మహానంది అహోబిలం క్షేత్రాలలో ముక్కోటి ఏకాదశి వేడుకలు అంగరంగ వైభవంగా శుక్రవారం నిర్వహించారు. అహోబిలం మహానంది క్షేత్రాలలో ముక్కోటి ఏకాదశి వేడుకలు అంగరంగ వైభవంగా శుక్రవారం నిర్వహించారు. భక్తులు శుక్రవారం తెల్లవారుజాము నుండే స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజామున మూడు గంటల నుండి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. మహానంది క్షేత్రంలో సీతారామస్వామి అవతారంలో కొలువుతీరిన శ్రీ కోదండ రామస్వామి వారి ఉత్సవ మూర్తులను దర్శించుకుని విశేష పూజలు నిర్వహించారు. ఆలయాలలో లక్ష పుష్పార్చన చేశారు. కార్యక్రమానికి దాతగా మాజీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు.
శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ
అహోబిలం క్షేత్రాలలో ముక్కోటి ఏకాదశి పూజలు అంగరంగ వైభవంగా శుక్రవారం తెల్లవారుజాము నుండి పూజలు చేశారు. ఆలయ ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శించుకున్నారు. ఉత్సవ మూర్తులకు నవకలశ పూర్వ పంచామృతాభిషేకం నిర్వహించారు.
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరికాక్ష నందనందన నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన.
ఆళ్లగడ్డ పట్టణంలోని పడకండ్లలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు ఘనంగా ముక్కోటి ఏకాదశి పూజలు ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. బనగానపల్లె పట్టణంలోని కొండపేటలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు వైభవంగా నిర్వహించారు. రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, బీసీ ఇందిరమ్మ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
శిష్టపాలక కష్ట నివారణ దుష్ట సంహార దురిత నివారణ.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.